ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. శ్రీమద్ రామాయణము అరణ్యకాండము 45వ సర్గము. సీతాదేవి వనము నుండి వినబడిన ఆర్తస్వరము తన భర్తదే అని తలంచి ఆ రఘువరుని ఆదుకొనుటకై వెంటనే వెళ్ళుము అని లక్ష్మణునితో పలికెను. ఓ లక్ష్మణ, బిగ్గరగా ఆర్తితో పలుకుచున్న ఆ మాటలను వినినప్పటి నుండి నా మనసు మనసులో లేదు, నా ప్రాణములు నిలుచుట లేదు. వనములో ఆక్రందించుచున్న నీ సోదరుని కాపాడుము. సింహముల మధ్య చిక్కుపడిన వృషభము వలె నీ అన్న రాక్షసుల వశమై ఆపదల పాలై రక్షణను కోరుచున్నాడు. వెంటనే ఆయనను రక్షించుటకై పరిగెత్తుము అని సీతాదేవి అంటూ ఉన్నది. మారీచుడు హే లక్ష్మణ, హే సీత అని అరిచిన ఆ శబ్దము విని సీతాదేవి ఇక్కడ లక్ష్మణుడితో ఇలా అంటూ ఉంది. సీతాదేవి పలికిన మాటలను విని లక్ష్మణుడు మాత్రము అనాజ్ఞను పాటించుచు కదలక అచటనే ఉండెను. అంతటా జానకీదేవి మిగుల క్రుద్ధురాలై అతనితో ఇట్లనెను: ఓ సౌమిత్రి, నీ సోదరుని ఎడ పైకి ప్రేమను నటించుచుంటివే గాని నిజముగా నీవు ఆయన పాలిట శత్రువువే. ఏలనన ఇట్టి ఆపద సమయమునందును నీవు ఆయన కడకు వెళ్ళుటలేదు. నీవు నా మీద కోరికతో రామునకు హానినే అభిలషించుచున్నావు. నిజముగా నీవు నా మీద మనసు పెట్టుకుని ఉండుట వలననే ఆయనను రక్షించుటకై వెళ్ళుటలేదు. యథార్థముగా నీ సోదరునిపై నీకు ఏమాత్రమూ ప్రేమ లేదు. ఆయన అవస్థల పాలగుటియే నీకు ఇష్టము. అందువలననే నీవు మహా తేజస్శాలివైన శ్రీరాముని విషయమే పట్టక నిశ్చింతగా ఉన్నావు. ముఖ్యముగా నీవు శ్రీరామునకు అండగా ఉండుటకి మాత్రమే మా వెంట అడవులకు వచ్చితివి. అట్టి శ్రీరాముడు సంకట పరిస్థితిలో చిక్కుకొని ఉన్నప్పుడు ఆ విషయమును పక్కన పెట్టి నన్ను రక్షించుటకై ఇక్కడ ఉండుటలో అర్థమేమున్నది? ఈ ఆశ్రమమున నేను క్షేమముగానే ఉన్నాను కదా. సీతాదేవి లక్ష్మణుడితో ఇలా ఎలాంటి మాటలు అనిందంటే లక్ష్మణుడు తట్టుకోలేనటువంటి మాటలు అనింది. సీతాదేవికి తెలుసు లక్ష్మణుడు ఎలాంటి వాడు. 12 సంవత్సరాలు వనవాసం చేస్తూ ఉన్నారు. ఇంచుమించుగా 11 సంవత్సరాలు పూర్తయిపో వస్తుంది. ఇన్ని సంవత్సరాలు సీతాదేవి లక్ష్మణుడిని కనిపెడుతూనే ఉంది. కానీ ఈ విధంగా అక్కడ మాటలు అనడం అనేది మనము అర్థం చేసుకోవాల్సి ఉన్నది. ఈ రామాయణము జరుగుతూ ఉన్నది రాక్షస సంహారానికై అని మనకి శ్రీరాముడు కూడా చెప్పాడు, విశ్వామిత్రుడు కూడా చెప్పాడు, వశిష్ఠ మహర్షి కూడా చెప్పాడు. ఇంకా దారిలో వీళ్ళు నడుస్తూ ఉన్నప్పుడు అనేక మంది వీళ్ళకి ఈ విషయాలు చెబుతూనే ఉన్నారు. కాబట్టి ఇక్కడ సీతమ్మ వారు కూడా ఎరిగే లక్ష్మణుని రెచ్చగొట్టి అక్కడి నుండి పంపించాలి, లేకపోతే రావణుని వధ జరగదు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉన్నది. లేకపోతే అట్లాంటి మాటలు అనదు. భర్త ఆపదల పాలైనట్లు భావించుచున్న సీతమ్మ యొక్క మానసిక స్థితి భయకంపితమైన లేడి స్థితి వలెయే ఉండెను. ఆమె శోకమగ్నమై కన్నీరు మున్నీరుగా ఏడ్చుచు ఇట్లు పలుకుచుండగా లక్ష్మణుడు ఆమెతో ఈ విధముగా వచించెను. ఓ వైదేహి, నాగులు, అసురులు, గంధర్వులు, దేవతలు, మానవులు, రాక్షసులు మొదలగు వారెవ్వరునూ శ్రీరాముని జయింపజాలరు. ఇందులోకి సందేహమే లేదు. ఎందుకంటే అంతకు ముందే రావణుని తమ్ముడితో యుద్ధం జరిగినప్పుడు అతని యొక్క 21,000 మంది సైనికులను ఒక్కడే కొన్ని ఘడియల్లోనే చంపేస్తాడు. మరి అలాంటి మహారథి శ్రీరాముడి గురించి సీతకు తెలియదా? తెలుసు. కానీ ఇక్కడ రామాయణం మొత్తం కూడా శ్రీరాముడు సీతాదేవికి అన్నీ తెలుసు. కానీ ఏమీ తెలియనట్టు ఒక సాధారణమైనటువంటి మామూలు మనుషులుగానే వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. ఇది మనకి రామాయణంలో అడుగడుగున మనకు కనిపిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళని దేవుళ్ళుగా కొలుస్తూ ఉంటారు. వాళ్ళు మాత్రము మేము సాధారణ మనుషులమే అనేటువంటి ఆలోచనతోనే నడుస్తూ ఉంటారు. ఇది మనందరికీ కనువిప్పు కలిగించేటటువంటి చరిత్ర. మనం ఏ విధంగా జీవితాన్ని సాగించాలో రామాయణంలో చాలా చక్కగా శ్రీరాముడు తెలియజేశాడు. ఇలా ఎవ్వరూ ఆయనని జయించలేరు. ఓ దేవి శుభప్రదురాల, దేవతలతో, మనుష్యులలో, గంధర్వులలో, పక్షులలో, రాక్షసులలో, పిశాచములలో, కిన్నరులలో, మృగములలో, భయంకరమైన దానవులలో ఎవ్వరునూ యుద్ధమున విష్ణు పరాక్రమశాలి అయిన శ్రీరాముని ఎదిరించి నిలువజాలరు. ఇది ముమ్మాటికిని వాస్తవము అని రాముడి గురించి లక్ష్మణుడు చెబుతూ ఉన్నాడు. సమరమున శ్రీరాముడు అవధ్యుడు, అజేయుడు. ఆయనకు ఆపదను శంకించుట గాని నీవు ఇట్లు పురుషముగా మాట్లాడుట గాని తగదు. శ్రీరాముడు లేని ఈ ఆశ్రమమున నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళజాలను అని శ్రీరాముడు లక్ష్మణుడికి చెప్పి ఉన్నాడు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో సీతాదేవిని వదిలి రాకూడదు అని. అందుకే ఇక్కడ లక్ష్మణుడు అంటూ ఉన్నాడు, ముల్లోకముల వారును తిరుగులేని బలముతో ఇంద్రాది దేవతతో కూడి వచ్చినను శ్రీరాముని బలమును నిలువరింపజాలరు. అమ్మా, నీ మనస్సును నిమ్మలముగా ఉంచుకొనుము, ఈ శోకము వీడుము. నీ భర్త ఆ మృగమును వధించి శీఘ్రముగా రాగలడు. మనకు వినబడినది యథార్థంగా శ్రీరాముని కంఠస్వరము కాదు, ఎవరో మాయా ప్రభావమున అట్లు పలికియుండి అది ఆ మారీచ రాక్షసుడు చేసిన ఇంద్రజాలమై అయి ఉండొచ్చును అని లక్ష్మణుడు సీతామాతకు చెబుతూ ఉన్నాడు. ఓ వైదేహి, మహాత్ముడైన శ్రీరాముడు నిరీక్షణ భారమును నాపై ఉంచి నిన్ను నాకు న్యాసముగా అప్పగించెను కనుక నిన్ను ఇచ్చట ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళజాలను. ఈ జనస్థానమునందు మనము ఖరాది రాక్షసులందరినీ వధించినప్పటి నుండి మనపై ఈ నిశాచరులు పగబూని ఉన్నారు. ఈ మహారణ్యమునందు సాధు పురుషులను హింసించుచు సంచరించుడి రాక్షసులు ఇతరుల కంఠస్వరములను అనుకరించుచు పలు విధములుగా పలుకుచుందురు. కావున ఈ విషయమున నీవు చింతపడవలదు అని లక్ష్మణుడు సీతాదేవి మాతకు అనేక రకాలుగా బుజ్జగించే ప్రయత్నము చేస్తూ శ్రీరాముడికి ఏమీ కాదు అని తెలియజెప్తూ ఉన్నాడు. తర్వాత శ్లోకాలు మనము రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.